ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ పంచప్రేతాల గురించి మాట్లాడుతాం కదా, అందులో చివరతను పంచప్రేతం ఐదోది. హే విప్రదేవ, సో ఓ బ్రాహ్మణోత్తమ, నన్ను లేఖకుడు అంటారు. అతని లేఖకుడు అంటారు. పూర్వం ఉజ్జయిని నగరంలో బ్రాహ్మణుడిగా జన్మించారు. మా రాజుగారు నన్ను ఒక బ్రహ్మాండమైనటువంటి కోవెలకు, అంటే చాలా పెద్దదైనటువంటి గుడికి పూజారిగా నియమించారు. ఆ గుడిలో విభిన్న నామాలతో ఎన్నో విగ్రహాలు ఉన్నాయి. సో ఆ గుడిలో చాలా దేవతా విగ్రహాలు ఉన్నాయి. స్వర్ణ నిర్మితములైనటువంటి ఆ విగ్రహాలలో అవసరమైన చోట పలు విలువైన రత్నాలు కూడా తాపడం చేయబడి ఉన్నాయి. సో విగ్రహాలు బంగారంతో తయారు చేసిన ఆ తర్వాత ఏంటి అలంకరణ చేస్తారు. అలా బంగారం మధ్యలో ఇంకా చాలా చోట్ల విగ్ర వజ్ర వైఢూర్యాల రత్న మణిమాణిక్యాలు అంటారు, అవన్నీ కూడా తాపడం చేసి ఉన్నాయి. వాటిని రోజు పూజిస్తూ పుణ్యాన్ని వెనక వెనకేసుకోవాల్సినటువంటి నేను లోభ మోహాలు చే రాకాసి మనసు గలవాడినే డబ్బు వెనకేసుకోవాలనే కోరిక పుట్టి మహాపాపినైపోయాను. దేవుడు దేవుడికి నగలు కాదు, వాటిని అమ్ముకోవాలి, అవి నా సొంతం కావాలనుకుంటూ ఉన్నా. బుద్ధి పాపాసక్తమై బుద్ధి పాపాసక్తమైపోతే బ్రాహ్మణుడైనా పూజాధికారైనా ఎవరైనా ఒకటే కదా, ఏం చేద్దాం? బుద్ధి తేడా కొడితే ఎవడైనా ఒకటే కదా. సో రాక్షసుడైనా పిశాచమైనా ఒకటే కదా. ఇక నేనొక సూదిగా వాడిగా నేనొక సూదిగా వాడిగా ఉన్న ఇనుప ఆయుధాన్ని చేపట్టి ఆ విగ్రహాలు అనుకుంటే బంగారాన్ని రత్నాలను పెకిలించి దాచేసుకున్నా. ఒకటి దొంపదేగా ఒక సూది లాంటి దాన్ని దబ్బన నాటి పట్టుకెళ్ళిపోయి అవన్నీ చెక్కేసుకున్నాడు, అన్ని తీసేసుకున్నాడు, వజ్రాలు అవన్నీ కూడా. మరునాడు ఎప్పట్లాగే కోవెల తెరిచి గోలగోల పెట్టేసి అయ్యో దొంగలు పెట్టారు దొంగలు పెట్టారు. దొంగిలించింది వీడు, ఎవరో దొంగలు పెట్టారు దొంగలు హడావుడి చేశాడు. ఏమీ తెలియని వాడిలాగా నేను మొత్తం హడావుడి చేశాను. అప్పుడు రాజుగారు ఆ రూపు మాసినటువంటి విగ్రహాలను చూసి ప్రజ్వలితాగ్ని వలె క్రోధంతో రగిలిపోయారు. రాజు బాగా సీరియస్ అయ్యాడు. ఈ పని చేసిన దొంగను, దైవద్రోహిని, వాడు బ్రాహ్మణుడైనా సరే పట్టుకుని నేరాన్ని నిరూపించి వానిని నా చేతులతో చిత్రవధ చేసి చంపేస్తాను అని దేవుని ఎదుట ప్రతిజ్ఞ చేశాడు. ఆయన బ్రాహ్మణుడైనా సరే అనడంతో అనుమానం ఏదైనా నా మీద కలిగిందేమో అని నాకు అనుమానం కలిగి ఆ రాత్రికి రాత్రే రాజమందిరంలో రాజమందిరంలో ప్రవేశించి ప్రశాంతంగా నిద్రిస్తున్నటువంటి రాజుని చంపేసి అట్నుంచటే రత్నాలను బంగారాన్ని పట్టుకుని పారిపోయాను. వీడు దొంపదేగా దొంగతనం చేసిన వీడు రాజు ఎక్కడ పట్టుకున్నాడని చెప్పేసి ఎక్కడ రాజునే చంపేశాడు. మళ్ళీ వీడు ఎదురున్నట్టుతో పారిపోయాడు. దాంతో భూదేవి కూడా నా మీద అసహ్యం కలిగిందేమో, అలా పారిపోతూ దారి తప్పి ఘోరారణ్యంలో దిగబడి అక్కడ ఒక ఆకొండ పులివాత పడి చనిపోయాను.
కలం వంటి సాధనంతో మహాపాపం చేశాను కాబట్టి నన్ను నరకంలో లేఖకుడని పిలిచారు. అక్కడ ఎనలేని బాధలు అనుభవించి ఇలా ప్రేత యోనిలో పడ్డానని చెప్పేస్తున్నాడు. అంటే సో ఇతను రాజును చంపాడు. ఆ నుంచి అవన్నీ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అడవిలో ఒక చిన్న ఊబి లాంటి దానిలో కూర పెడితే ఇలా పులి వచ్చింది, అతను చంపేసింది, తినేసింది. అతను నరకానికి వెళ్ళాడు, శిక్షను అనుభవించాడు. మరలా ఈ జన్మలో పుట్టాడు, ప్రేత యోనిలో పుట్టాలి, ప్రేతంగా పుట్టాలి. మరి లేఖకుడిని ఎలా ఏంట్రా బాబు అంటే, ఆ గుడిలో దేవతా విగ్రహాలలో ఒక పెన్ను లాంటి సాధనాన్ని తీసుకొని దాన్ని చెక్కి ఆ వజ్రాలు అవన్నీ దొంగిలించాడు కదా, అందుకని లేఖకుడని ఇతన్ని అన్నారట. సో ఐదు ప్రేతాలు వాటి కథలు చెప్పేసి ఇలా ఐదు ప్రేతాలు వినయంతో తమ పన్నాగాలను, తమ యొక్క గతాన్ని మొత్తం బ్రాహ్మణుడు వినిపించిన తర్వాత బ్రాహ్మణుడు జాలిపడి వారి ప్రస్తుత పరిస్థితిని గురించి అడగ్గా వారు ఇలా చెప్పుకొని విలపించారు. సరేనయ్యా, అదంతా అయిపోయింది, మరి ఇప్పుడేంటి మీ పరిస్థితి అన్నాడు. మరలా చెప్పడం స్టార్ట్ చేశారు. సో రేపు డిస్కస్ చేద్దాం.